ఇట్లాంటి కేసులు మనకి కనిపిస్తూ ఉంటాయి. మీ కేసు. సో ఎందుకు ఇట్లాంటి పెరిగిపోతారు? మనం చూసుకుంటే అట్లాగే నాగబాబు గారి వాళ్ళ డాటర్ నిహారిక, తను కూడా అలాగే.
No, I think it industry is just a portion of the society. సొసైటీలోనే ఎక్కువ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక మూడు నాలుగు couples from industry, but in the society 20, 30, 40 people.
అవును, సొసైటీలో ఎక్కువ అవుతుంది.
మనకి తెలిసిన నాన్ ఇండస్ట్రీ పీపుల్ ఎంతమంది డివోర్స్ అవుతున్నారు, ఎంతమంది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్లో ఉన్నారు, ఎంతమంది అన్హ్యాపీ మ్యారేజెస్లో ఉన్నారు, ఎంతమంది సూసైడ్లు చేసుకుంటున్నారు, చెప్పలేక చావలేక. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు యాక్చువల్లీ ఇది ఒక, అదే నేను చెప్పినట్టు ఎవ్రీబడి is filled with వాళ్ళు పెళ్లి చేసుకున్న రీజన్స్ వేరు, వాళ్ళ లైఫ్లో నుంచి కోరుకున్న కోరికలు వేరు, ఏదేదో మైండ్ సెట్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకే లైఫ్లో ఏదో ఒకటి అవ్వాలని ఉండే, అది నేను అవ్వలేదు, ఫెయిలియర్ని ఏదో ఒకటి అయింది, 10 జరిగాయి, అది చెప్పారు ఇది చెప్పారు, అవన్నీ నా లోపలే ఉన్నాయి. ప్లస్ నేను ఇంకొకరిని పెళ్లి చేసుకున్నాను, వాళ్ళది వాళ్ళ స్టోరీ ఉంది, వాళ్ళకి లైఫ్లో ఏదో కావాల్సింది ఏదో అయింది, ఏదో వాళ్ళ సర్కస్లో అన్నీ అయిపోయి వాళ్ళు నీతో పెళ్లి చేసుకున్నారు. నీ అన్హ్యాపీనెస్ వాళ్ళ అన్హ్యాపీనెస్ పంచుకోవడానికి ఏముంది, అన్హ్యాపీనెస్ ఉంది, డిసప్పాయింట్మెంట్లు ఉన్నాయి, ఫెయిలియర్స్ ఉన్నాయి, ఇవే ఉన్నాయి. సో డిప్రెషన్కి డిప్రెషన్ కలిపితే ఏమైపోతుంది, హైపర్ డిప్రెషన్ అయిపోతుంది. You don't know what to do with it. One is that. Plus ఇంకొకటి సొసైటీ కూడా చూడండి, సొసైటీ is very hypocritic. ఇప్పుడు నేను డివోర్స్ చేసి బయటకు వస్తే నన్ను అంతలా జడ్జ్ చేశారు, అంతలా బ్యాడ్ కామెంట్స్ కూడా చాలా మంది ఇచ్చారు, నన్ను ఇప్పుడు కూడా జడ్జ్ చేస్తారు, చేసేస్తారు.
చాలా ఈజీగా జడ్జ్ చేసేస్తారు. అవును.
అదే నేను భరించుకోలేక స్ట్రెస్ అయిపోయి సూసైడ్ చేసుకుని ఉంటే, అమ్మాయి బ్రతకాల్సింది, ఎందుకు సూసైడ్ చేసుకుంది, ఎందుకు సూసైడ్ చేసుకుంది, ధైర్యంగా ఉండాలి, ఎదిరించాలి, మీ ఫ్యామిలీకి చెప్పాల్సింది, నేను చేసిందే చేయాలి అని రాస్తారు అప్పుడు కామెంట్లో.
అని మళ్ళీ అలా మాట్లాడతారు. అవును, ధైర్యంగా నిలబడాలి, సేమ్ ఏ టోన్తో మాట్లాడారో మళ్ళీ అదే అదే గొంతుతోటి మళ్ళీ వాళ్ళు
ఇప్పుడు నేను ఏం చేశాను చూడండి, అది చేయాల్సింది అని కామెంట్లో రాసేవారు. నేను సూసైడ్ చేస్తుంటే ఆ సూసైడ్ వీడియో కింద లేదా సూసైడ్ న్యూస్ కింద రాసేవాళ్ళు, you gave up very easily, నువ్వు గివ్ అప్ చేయాల్సింది కాదు, నువ్వు ఫైట్ చేయాల్సింది, నీ ఫ్రీడమ్ కోసం నువ్వు ఫైట్ చేయాల్సింది అని రాసేవాళ్ళు. ఇప్పుడు ఫైట్ చేసిన వాళ్ళు కామెంట్స్ కింద ఏం రాస్తారు, నువ్వు చచ్చిపోవాల్సింది, నువ్వు దీన్ని, నువ్వు అది, నువ్వు ఇది.
అలా బాగా ఎదుర్కొన్నారా మీరు మీ రియల్గా?
రియల్గా లేదు, రియల్గా ఎవరు చెప్పరు. రియల్గా ఏమవుతారు, అంత మెనీ పీపుల్.
అంటే మీరు సోషల్ మీడియాలో ఉన్నారు కాబట్టి అలాంటి ఫేస్ చేశారా కామెంట్స్?
అవును, సోషల్ మీడియాలో అండ్ నాకు మాత్రం లేదు, నాకు పర్సనల్గా ఎవరు పంపించలేదు. బట్ ఓవరాల్గా చెప్తున్నాను, సమాజం ఇప్పుడు రీసెంట్లీ ఒక young, I think North Indian అనుకుంటా, బ్లాగర్ ఒకరు, అంటే అతను I think he's a queer community నుంచి అబ్బాయి, కానీ అమ్మాయిలాగా డ్రెస్అప్ చేసి దాన్ని క్వియర్ కమ్యూనిటీ అని చెప్తారు కదా. So he's to dress up like that, make videos. ఆయనది ఆయన చేస్తున్నాడు. Young boy, 16 years old boy, అతనికి పెట్టలేని కామెంట్స్ అన్ని బ్యాడ్ కామెంట్స్ వేసి అతను సూసైడ్ చేసుకున్నాడు భరించుకోకుండా. 16 year old boy. తప్పేముంది? That was nothing wrong. Even if it is wrong, who are you people to write a comment under? అతనికి కామెంట్ చేయడానికి అతని అమ్మ నాన్న ఉన్నారు, అతని అమ్మనే అంటున్నారు, నాకు పర్లేదు, నా కొడుకు ఎలా ఉన్నా నాకు పర్లేదు, నా కొడుకు నేను చూసుకుంటాను. ఆయన హ్యాపీగా ఉండేవాడు కదా, మేకప్ వేసుకోవడం ఇష్టం ఉంటే మేకప్ వేసుకుంటాడు. ఇప్పుడు సూసైడ్ చేశాక నువ్వు గట్టిగా ఉండాల్సింది అంటే మీరు తగ్గరు, మీరు మీ బ్యాడ్ కామెంట్స్ రాస్తూనే ఉంటారు, టార్చర్లు ఇస్తూనే ఉంటారు,
ట్రోల్ చేస్తున్నారు ట్రోల్ చేస్తూనే ఉంటారు.
First you push him towards suicide and then when he commits suicide, you shouldn't have committed suicide. నువ్వు ఫైట్ చేయాల్సింది. మేమింతే, మనం రాస్తూనే ఉంటాము, మనం నోటికొచ్చింది చేస్తూనే ఉంటాము. నువ్వు చచ్చిపోకూడదు, నువ్వు బ్రతికి ఏడవాలి, అది చూసి మేము ఆనందపడతాం. అంటే ఇది ఎలాంటి శాడిజం? చచ్చిపోయేలాంటి మాటలు మీరు మాట్లాడతారు, కానీ మళ్ళీ ముందుటి వాడు చచ్చిపోకూడదు, బ్రతకాలి అవన్నీ విని.
అంటే ఇవన్నీ కూడా బేర్ చేస్తూ బతకాలి.
సో ఇవన్నీ శాడిజంలో ఒక్క పరిచయం లేని మనిషికే మన మీద ఉంటే మనతో పాటు ఉన్న వాళ్ళకి ఇంకెంత లేదు. ఇప్పుడు పెళ్లి చేసుకునేటప్పుడు ఇలాంటి ఈగోలు లేవనుకుంటున్నారా మీరు? పెళ్లి చేసుకునేటప్పుడు కూడా ఉంటాయి కదా ఆ ఈగో క్లాష్లు అనేది. నేను నీకు ప్రాబ్లమ్స్ ఇస్తాను, నువ్వు చచ్చిపోకూడదు, నువ్వు బ్రతకూడదు, నువ్వు వెళ్ళకూడదు, నువ్వు ఉండకూడదు, కానీ నేను నీకు టార్చర్స్ ఇస్తాను, ఎక్కడ వెళ్ళిపోతావు నేను కూడా చూస్తాను అనే శాడిజం ఉంది. ఎంత ఉన్నాయి అలా. ఇప్పుడు మనం వెబ్ సిరీస్ అని చూస్తున్నాము, క్రైమ్ సిరీస్ అని చూస్తున్నాం, ఇవన్నీ స్టోరీస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన సమాజం నుంచే వస్తున్నాయి, మన సమాజంలో జరుగుతున్నాయి. సో ఈ రోజు ఇన్ని సూసైడ్
ఏదో ఒక ఇన్సిడెంట్ ఇన్స్పిరేషన్ తోనే ఇవన్నీ తయారవుతుంది.
తయారవుతుంది. ఇది ఈ జబ్బు మా సమాజంలో ఉంది. ఈ ఇష్యూస్ అన్ని, ఈగో కానీ, అన్హ్యాపీ మ్యారేజెస్, స్ట్రెస్, టార్చర్లు, ఇవన్నీ చూపిస్తాను చూడు. ఈ క్రైమ్లు, ఈ సూసైడ్లు, ఈ డివోర్స్లు. Divorce is just one of this side effect of this mindset. Mindset ఇది. మైండ్ సెట్ is ఇంకొకరికి ఇవ్వడానికి మన దగ్గర మంచిది లేదు. We don't have love, we don't have happiness, we don't have satisfaction. నాకు నా చైల్డ్హుడ్లో ఏదో ఒక దెబ్బ తగిలింది, నాకు ఏదో నా కోరికలు తీరుకోలేదు, నాకు ఎవరు అడిగేవారు లేరు, నాకు లవ్ లేదు, నాకు ప్రేమించేవారు లేరు, ఇంకెవరి దగ్గర ఉంది వాళ్ళకి టార్చర్ పెట్టాలి, ఇంకెవరికో ఇది ఇలా మాట్లాడే ధైర్యం ఉంది వాళ్ళకి చెత్త మాట్లాడాలి. అంటే నేను వాళ్ళ ముందు వస్తే మాట్లాడే దమ్ము నాకు లేదు, వాళ్ళలాగా నా కోసమే మాట్లాడే ధైర్యం కూడా నాకు లేదు. కానీ ఇంకొకరు వాళ్ళ కోసం వాళ్ళు మాట్లాడి మంచిగా బ్రతుకుతుంటే అది చూసే మంచితనం కూడా నాకు లేదు. అది చూసి నేను వాళ్ళ కోసం హ్యాపీ అయ్యే అంత మంచి మనసు కూడా నాకు లేదు.
అలా లేని వాళ్ళే ఇదన్నీ చేస్తారు.
బట్ ఇలాంటి వాళ్ళు ఇప్పుడు సొసైటీలో ఎక్కువ మంది ఉన్నారు. There are many such unhappy, unsatisfied, depressed souls and minds in our society, which is why ఇవన్నీ అన్హెల్దీ థింగ్స్ are develop.
వీళ్ళంతా కూడా సోషల్ మీడియా మీద పడి వీటి అందరినీ కూడా టార్చర్ చేస్తా ఉంటారు.
ఎస్. ప్రతి దాంట్లో మీకు పొల్యూషన్ కనిపిస్తుంది. సోషల్ మీడియాలో కూడా కనిపిస్తుంది, మీడియాలో కూడా కనిపిస్తుంది, రియల్ లైఫ్లో కూడా కనిపిస్తుంది, మ్యారేజెస్లో కూడా కనిపిస్తుంది. సో ఇది సెలబ్రిటీ డివోర్స్ అనేది just one of the factors. అన్ని మనుషులు జరిగేది మన లైఫ్లో కూడా జరుగుతూ ఉంది. సో అది మనం చేసింది, మన మీద లైట్స్ ఉన్నాయి కాబట్టి బ్రైట్గా కనిపిస్తుంది, మిగతా వాళ్ళది చీకట్లో జరుగుతుంది కాబట్టి అది మనకి తెలియట్లేదు. వాళ్ళ వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది అందరికీ తెలుసు. అది డిస్కస్ అవ్వట్లేదు, బయటికి రావట్లేదు. సో దాని అడ్వాంటేజ్ వాళ్ళు ప్లస్గా తీసుకుంటున్నారు. మనం ఏమి దాచుకోలేము, ఏం జరిగినా వాళ్ళు ఓపెన్ లైట్స్ అండ్ కెమెరా ముందే అయిపోతుంది కాబట్టి దాచుకోలేము.
అంటే మీ ఫిలాసఫీ, మీ అంటే మీకున్నటువంటి మానవ సంబంధాల మీద కానివ్వండి, రిలేషన్షిప్స్ మీద కానివ్వండి, చాలా కాంక్రీట్గా మీ యొక్క అభిప్రాయాలు ఉన్నాయి. మీ ఐడియాలజీ కూడా చాలా మెచ్యూర్డ్గా కనిపిస్తూ ఉంది. కానీ అయినప్పటికీ కూడా ఈ 4-5 సంవత్సరాల్లో మిమ్మల్ని అట్రాక్ట్ చేసేవాళ్ళు కానీ ఎవరు మీకు కనిపించలేదా? అంటే లైఫ్ని షేర్ చేసుకునే పర్సన్స్ ఎవరు కూడా మీకు తగలలేదా?
యాజ్ ఫ్రెండ్స్ తగిలారండి. అంటే I have very good set of friends now who I definitely know are my friends. They are more than family అని చెప్పొచ్చు. ఎందుకంటే బ్యాడ్ టైం వచ్చినప్పుడు ఎవరు మన వాళ్ళు అనేది క్లారిటీ ఎక్కువ వస్తుంది.
అవును, మన దగ్గర ఎవరైతే వచ్చి నిలబడతారో వాళ్ళే కదా.
ఎస్, ఇప్పుడు చాలా మంది బ్లడ్ పంచుకున్నారు, చిన్నప్పటి నుంచి నాతోనే పెరిగారు. మీరు మ్యారేజ్ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడున్న కాలంలో ఎలా ఉందంటే నాతోనే ఒక్క ప్లేట్లో తిని నాతో పెరిగిన నా ఓన్ కజిన్స్, నా మదర్ నాకు ఒకటే, నేను ఒక్కనే పుట్టాను. సో మదర్ సేమ్ కాకపోయినా ఒకే మదర్ పిల్లలు అన్నట్టు నా కజిన్స్ ఉన్నారు, నా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. అందరూ ఎలా అయిపోయారంటే టైంతో పాటు కొందరు నాకు నేమ్ ఫేమ్ వచ్చినప్పుడు కొంచెం దూరం అయిపోయారు. ఓ పెద్దవాళ్ళే, మేము మాట్లాడలేం. నేనేం చేంజ్ అవ్వలేదు, నేను ఇలాగే ఉన్నాను. కానీ వాళ్ళకి ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. బట్ అది ప్రొజెక్ట్ చేయడం ఏంటంటే నేను పెద్దగా అయిపోయానని, వాళ్ళ థింకింగ్ చిన్నదైపోయిందనే చెప్పరు.
వాళ్ళకి వాళ్ళు అలా ఫీల్ అయిపోయి
చెప్పడం ఏంటంటే నువ్వు పెద్దగా పెద్ద మనిషిలే, నేను మాట్లాడలేను అన్నట్టు వాళ్ళకి వాళ్ళు అనుకుని అలా దూరం.
మేము ఎక్కడ కనిపిస్తాంలే మీకు అని వాళ్ళకి వాళ్ళు అనుకోరు.
కొందరికి ఏదో అంటే కొందరు నా క్లోజెస్ట్ కొందరు ఎలా అంటే ఎంత సిల్లీ ఇష్యూస్ అంటే ప్రైమరీ నుంచి హై స్కూల్కి వచ్చేసరికి నాకు హైట్ వచ్చింది, నేను వాళ్ళకి నా బెటర్ లుకింగ్ అనేది అందరు చెప్తారు కదా, అది మళ్ళీ సమాజం చెప్తుంది కదా, ఓ చాలా బాగుంది కదా మీ ఫ్రెండ్ ఎంత అందంగా ఉందో, నువ్వు చూడు ఎలా ఉన్నావు అన్నది చెప్తారు కదా. చెప్పగానే వాళ్ళు బయట వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు, మన ఫ్రెండ్షిప్ ఏంటో మనకు తెలుసా? కానీ దాని కింద ఎక్కువ, మన ఫ్రెండ్షిప్ కింద ఎక్కువ అది ఎక్కువ అయిపోయింది. ఈమెకి ఎక్కువ అటెన్షన్, ఎక్కడ వెళ్ళినా వాళ్ళు ఈమె, అందరూ ఈమె వెంటే పడతారు, ఈమెతోనే మాట్లాడతారు, ఈమెనే అందం అంటారు, వద్దులే నువ్వు ఉండి, నేను ఒక్క ఆమెనే, వాళ్ళందరూ ఫ్రెండ్స్, అందరూ ఫ్రెండ్స్ ఒక గ్రూప్ అయిపోయారు, నేను ఒక్క ఆమెనే ఉండిపోయాను. అలాంటి పాలిటిక్స్. సో అప్పటి నుంచి చూస్తూ వచ్చాను నేను హై స్కూల్ నుంచి ఇవన్నీ observations. But I never felt bad because I think it is human nature, అంటే తెలిసిపోతుంది. And sometimes I feel bad for them that they feel these silly things are so major in life. అంత పెద్ద విషయం అది ఒకటి.
అదే.
అందం
అంటే దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వరో దానికి ఇవ్వరు, అన్ఇంపార్టెంట్ వాటికి ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఇవ్వరు. అండ్ అన్ఇంపార్టెంట్ కోసం అన్ని మర్చిపోతారు, చైల్డ్హుడ్ మర్చిపోతారు, మెమరీస్ మర్చిపోతారు, ప్రేమ మర్చిపోతారు. సో ఇలాంటి అండ్ కొందరు మన తోడే ఉన్నారు, ఫ్యామిలీ లాగే ఉన్నారు, కానీ ఎప్పుడు పడిపోతామో, ఎప్పుడు ఫెయిల్ అయిపోతామో, ఎప్పుడు మనం కింద పడి వాళ్ళు నవ్వేలా అయిపోతుందో అని వెయిటింగ్లో ఉన్నారు కొందరు. సో అలాంటిది డివోర్స్ టైంలో కానీ లేదా ఇంకొకటి అయ్యే టైంలో కానీ హ్యాపీ అయ్యారు. కొందరు ఏమనుకున్నారంటే నేను కెరియర్ బాగున్నప్పుడు చాలా మంది చెప్పేవారు సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వెళ్ళిందో, మా మదర్తో చెప్పేవారు, ఒకటే కూతురు నీకు ఎందుకు అలాంటి ఇండస్ట్రీకి అంటే, మదర్ అలాంటి ఇండస్ట్రీ
ఒక బ్యాడ్ ఇది ఇమేజ్ ఉంది కదా సినిమా.
కావాలని, అండ్ వాళ్ళకు కూడా తెలుసు, but purposefully to hurt my parents, ఏదో ఒక రకంగా ఇప్పుడు అన్ని హ్యాపీగా ఉంటే ఏదో ఒక చెడగొట్టాలి కదా, ఆ చెడగొట్టాలనే ఒక ఉద్దేశంతో వచ్చి అన్నీ ఓకే, కానీ అంత అందం ఉన్న అంత ఎడ్యుకేటెడ్ ఉన్న అమ్మాయికి ఆ ఇండస్ట్రీకి ఎందుకు పంపించావు?
వాళ్ళ హర్ట్ చేయాలి. అవును.
నా మమ్మీ ఆ ఇండస్ట్రీ అంటే ఏంటి? సో అలా అక్కడ తెలుసు కదా నీకు ఇండస్ట్రీ ఎలాంటిదో. సో మమ్మీ అలా ఆ ఇండస్ట్రీకే వెళ్ళి చెత్త చేయాలని లేదు. చెత్త చేసే వాళ్ళు ఇప్పుడు ఊర్లో పల్లెటూరులో ఉన్న వాళ్ళు చేయట్లేదా? సిటీలో ఉన్న IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళు చేయట్లేదా? ఏ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చేయట్లేదు? ఆ ఇండస్ట్రీకి వెళ్ళి అలాంటి పనులు చేయాలని ఏం లేదు కదా. మంచిది చేసేది ఎక్కడుండి కూడా మంచి పని చేయొచ్చు, చెత్త చేయాలని ఉంటే ఎక్కడుండి కూడా చెత్తలు పనులు చేయొచ్చు. సో అలాంటిది ఏం లేదు. మా కూతురు ఏంటో మాకు తెలుసు, అలాంటి అవసరం లేదు. అప్పుడు ఆగిపోయారు. పెళ్లి అయ్యేసరికి చాలా మంది అనుకున్నారు పెళ్లి చేసుకుంటే ఇంకా అమ్మాయి కెరియర్ అయిపోయినట్టే, ఇంకా అయిపోతుంది అని ఫుల్ హ్యాపీ అయిపోయారు.
ఇంకా అయిపోయింది. ఇక కనిపించదు ఇక మనకి, ఇక సినిమాల్లో కనిపించదు, కెరీర్ క్లోజ్.
ఇంకా సినిమా ఇంకా సినిమాలు చెయ్యొదంట అని చెప్పి ఒక రౌండ్ గాసిప్, ఇంకా సినిమాలు ఆపేస్తుంది, ఇంకా ఎక్కడ, ఇంకా పెళ్లి అయిపోయింది కదా అన్నట్టు హ్యాపీ అయిపోయారు. అప్పుడు సగం కట్ అయిపోయారు కొందరు. తర్వాత డివోర్స్ అయిపోయేసరికి ఇప్పుడైతే 100% ఫినిష్ అమ్మాయి, ఇంకా అమ్మాయి ఎదిగేలా లేదు, ఫుల్ స్టాప్. ఇంకా ఇప్పుడైతే ఒకవేళ పెళ్లి తర్వాత ఒక సగం ఉన్నా కూడా ఈ డివోర్స్ తర్వాత అయితే ఏముండదు, the end ఇంకా అని చెప్పి అప్పుడు పార్టీ చేసుకున్నారు సగం మంది. అది కూడా జరగలేదు. సో అలా అయ్యి అయ్యి సడన్ గా ఇప్పుడు బై that time నా మమ్మీకి కూడా డాడీకి కూడా కొందరి మీద అయినా కొంచెం ప్రేమ ఉండే, లేదు వీళ్ళు మన వాళ్ళు, వాళ్ళు మన వాళ్ళు అనే ఫీలింగ్ ఉండే. కానీ ఇవన్నీ అయ్యేసరికి ప్రాపర్గా I think it was an eye opening situation, not just here, even personally.
Okay.
We clearly realized who really wants మన మంచితనం, మంచిది ఎంతమంది కోరుకుంటున్నారు, ఎంతమంది చెత్త దగ్గర ఉండి చెత్త జరగాలనే వెయిటింగ్ లో ఉన్నారు,
ఎవరు వెల్ విషర్స్ ఎవరు కాదు అనేది మనకు అప్పుడు తెలిసిపోతుంది.
ఎవరు కాదు తెలిసిపోయింది. So at the same time zero expectation నుండి వాళ్ళు అసలు మా లైఫ్ లో ఉండాలని కూడా తెలియని మనుషులు ఉన్నారని చూపించారు. They were there, like మిమ్మల్ని మనం ఎప్పుడు కౌంటే చేయలేదు. You were never in our discussions, you were never in our, you were a part of our life but not on that level, but they showed up on that level. ఎవరు దగ్గర ఉండి ఉండాల్సిన ప్లేస్ అని మనం ఎక్స్పెక్ట్ చేశాను, వాళ్ళు కింద మన దృష్టిలో కింద పడేసరికి ఎక్కడో ఉన్న వాళ్ళు మా దృష్టిలో ఎక్కడికో వెళ్ళిపోయారు, ఎదిగిపోయారు. They did so much, they are there for me. So now that kind of friends, life long friends, నా సోషల్ స్టేటస్, నా అపియరెన్స్, ప్లస్ మైనస్లు అన్ని పక్కన పెట్టిన ఆల్ టైమ్ 2 AM 3 AM నేను ఎప్పుడు కాల్ చేసినా నా కోసం ఇంతమంది ఉన్నారనే ఒక, ఇద్దరే అయి ఉండొచ్చు, ముగ్గురే అయి ఉండొచ్చు, కానీ ఉన్నారనే ఒక confidence, true friendship, true relationships ఉన్నాయి నా లైఫ్లో. Now whether marriage or what is going to happen next అవన్నీ నాకు తెలియదు. Because నేను ఆలోచించట్లేదు, అటు సైడ్ నుంచి కూడా అలాంటిది ఏం లేదు. We're just good friends, everybody is there in my life, we're there for each other, but not necessarily, maybe never it will happen, maybe it will happen, I don't know.
అదే.
సో, మీరైతే మీ రేస్‌లో మీరెళ్తున్నారు.
నేను వెళ్తున్నాను నా లైఫ్ని. నేను చెప్పినట్టు ఇంకొకరు ఉన్నా లేకపోయినా నాకు దేవుడు ఒక జన్మ ఇచ్చారు, ఆ లైఫ్లో నాకు ఇన్ని ఎబిలిటీస్ ఇచ్చారు.
అదే. అదే.
ఇవి అయితే నా 100% నా దగ్గర ఉన్నవే. దానికి ఇంకొకరు ఉన్నా లేకపోయినా దానికి దీనికి సంబంధం లేదు. సో ఇవి ఎప్పుడు ఉంటాయి, ఎవరున్నా లేకపోయినా ఈ ఎస్తర్ ఎప్పుడు ఉంటుంది. ఇంకొకరు వస్తే then I'm very happy to welcome that person and give that person the best that.
అదే. కానీ దానికోసం మీరు హర్రీ ఏం పడట్లేదు.
లేదు, హరి పడితేనే తప్పు జరుగుతాయి.
హ్మ్. తప్పు జరుగుతది.
హరి హరి నా సర్కిల్లో హరి చేసే వాళ్ళకి కూడా నేను అదే చెప్తుంటాను, హరి ఒకటి చేయకండి, జరిగేయాలనుంటే.
పూర్తిగా వాళ్ళ గురించి మనకి ఈ ట్రావెలింగ్‌లో, ఈ జర్నీలో వాళ్ళేంటో మనకు తెలుస్తారు.
ఎస్ ఎస్
ఆ తర్వాత ఒకవేళ అవి ఉంటే గనక
ఉంటే కనుక ఇక రాసి పెట్టుంటే ఎక్కడికి పోదండి, ఏ ఏజ్లో అయినా. అదే నేను అంటున్నాను, ఎవరో 22కి పెళ్లి చేసుకుని 24కి డివోర్స్ అయిపోతారు, లేదా పార్ట్నర్ చచ్చిపోతారు. ఇంకెవరో 40కి పెళ్లి చేసుకుని, నా గోవాలోనే నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, 41 అండ్ 42. అంటే ఇద్దరు వాళ్ళ వాళ్ళ లైఫ్లో రెస్పాన్సిబిలిటీస్ ఉండే. అంటే ఎల్డెస్ట్ సన్ చిన్న సిస్టర్స్కి అందరికీ పెళ్లి చేపించి అదన్నీ చేసి సెటిల్ అయిపోయి తర్వాత అమ్మ నాన్నని చూసుకుని అన్ని అయిపోయేసరికి 40, 41 అయిపోయింది ఏజ్. తర్వాత లోన్లీనెస్, అందరూ సెటిల్ అయిపోయారు, బ్రదర్స్ సిస్టర్స్, అమ్మ నాన్న కూడా చచ్చిపోయారు, ఒక్కడే ఉండిపోయాడు. సో తర్వాత ఏమి ఏమి ఇదే అందరూ క్వశ్చన్స్, ఏంటి ఇలాగే ఉండిపోతావా? అప్పుడు రిచ్నెస్ ఉంది, ఇల్లు ఉంది, అన్ని ఉంది, కానీ లైఫ్ పార్ట్నర్ లేదు, దొరికే అవకాశం కూడా లేదన్నట్టు సొసైటీ. 41కి ఎవరు దొరుకుతారు అనే ఫీలింగ్. కానీ తర్వాత లవ్ లో పడి తనకి కూడా 41 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి, ఆమెది కూడా సిమిలర్ బ్యాక్గ్రౌండ్, అలాగే ఏదో జరిగి 42, 41లో పెళ్లి చేసుకుని, పెళ్లి అయ్యాక మళ్ళీ అందరు నవ్వుతున్నారు, ఇంకా పిల్లలు ఎప్పుడు 42, 41కి పిల్లలు అవుతారా ఏంటి? వన్ ఇయర్ లో బేబీ కూడా పుట్టింది. సో అన్ని కలిసి వచ్చింది. Now at 45, 46 they are living a beautiful life.
అవును.
Why not? అంటే దేవుడు అవ్వాలి.
అంటే అండర్‌స్టాండింగ్ లెవెల్స్ ఒకే వే.
అండర్స్టాండింగ్ లెవెల్స్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ జర్నీలు వాళ్ళకి అర్థమవుతున్నాయి.
అవును.
నీకెందుకు 41, 41 అయినా 42 అయినా ఆ 41 ఇయర్స్ the journey పంచుకోవడానికి వాళ్ళ దగ్గర చాలా ఉన్నాయి.
మెచ్యూర్డ్ పీపుల్ ఇద్దరు గూడా.
అండ్ దేవుడు వాళ్ళు ఇన్ని సంవత్సరాలు చేసిన సాక్రిఫైసెస్ కోసం వాళ్ళకి ఏదో ఒకటి పెట్టున్నారు. ఆ నమ్మకం, దేవుడి మీద నమ్మకం ఉండాలి, మన అదృష్టం మీద నమ్మకం ఉండాలి. అండ్ మన కోసం ఎవరికొక్కరైనా దేవుడు చేసే ఉంటారు. ఇది జస్ట్ ఒక journey. Whatever is not worked out is not worked out. ఎవరు వేరే వాళ్ళది లైఫ్ చూసి అయ్యో వాళ్ళకి అయింది కదా నాకు అవ్వలేదు కదా అని ఆలోచించడం ఫూలిష్నెస్.
ఫూలిష్‌నెస్. హ్మ్.
ఫూలిష్నెస్. మన జర్నీయే వేరు, ఇంకొకరి జర్నీయే వేరు. ఇప్పుడు నేనే హీరోయిన్గా ఉన్నప్పుడే చాలా మంది మీరు మిస్ అయిపోయారు అనుకోవట్లేదా మీకు, మీరు ఆ హీరోతో చేయాల్సింది, ఈ హీరోతో చేయాల్సింది. But my journey is totally different. ఇప్పుడు మేబీ I'm not working, ఒక హీరోకి పక్కగా హీరోయిన్గా డాన్స్ చేయట్లేదేమో నేను, లేదా చేయలేదేమో, చాలా మంది పక్కన హీరోయిన్గా డాన్స్ చేయొచ్చేమో, చేయలేదేమో ఒక్కప్పుడు. But do I regret it? Not really, because my journey is totally different. I developed in a different angle altogether. ఒక వేరే పాత్. ఇప్పుడు నా పాత్లో ఈ పాత్కి ఏమంటారు, హీరోయిన్ అని పిలుస్తారా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని పిలుస్తారా, ఏమని పిలుస్తారో నాకు తెలియదు. కానీ Me as an artist, I have made my own way. I'm happy in that way, and maybe I ended up in a totally new direction. నేను ఏదో
కొన్నిట్లో లీడ్ యాక్టర్‌గా చేస్తున్నారు. కొన్నిట్లో క్యారెక్టర్స్ చేస్తున్నారు.
క్యారెక్టర్గా చేస్తున్నాను. నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉన్నాను. అండ్ దీనికి నాకు ఏం కావాలి? మనకి ఇష్టం వచ్చినట్టు బ్రతికే పవర్ దేవుడు మాకు ఇచ్చారంటే దానికి నాకు ఏం కావాలి? లైఫ్లో కావాల్సిందే ఇది కదా, that you should be able to live life on your terms. Success వేరు, success on your own terms is వేరు. So I'm doing what I like, what my heart feels right, what my mind feels right. And most of all, night వెళ్ళి బెడ్లో ఇలా పడుకోగానే 2 మినిట్స్లో నిద్ర వచ్చేస్తుంది నాకు.
ఆ! అంత ప్రశాంతంగా ఉంటారన్నమాట.
దానికి నా గ్రేట్ అచీవ్మెంటే లేదనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు ఎంత సక్సెస్ రావచ్చు, ఎంత ఉండొచ్చు, కానీ నైట్ వెళ్ళి కళ్ళు మూసుకోగానే అన్ని టెన్షన్లు, ఇవి అవి, రిగ్రెట్, గిల్ట్లు ఉండి నేను పడుకోకుండా ఆ స్ట్రెస్లో ఉండడానికి చేసేదంతా చేసి వర్క్లో అన్ని నా వరకు నేను హ్యాపీగా ఉండి చేసి నైట్కి కూడా ప్రశాంతంగా పడుకునేంత ప్రశాంతం మైండ్ దేవుడు నాకు ఇచ్చారనేదే నాకు గ్రేటెస్ట్ గిఫ్ట్.
అన్ని ఏది చేసినా ప్యూర్‌గా చేసేసి. అంతకు మించిన ఆనందం ఇంకేటే ఉంది.
ఏముంది?
ప్రశాంతమైన నిద్రపోయేవాళ్ళు ఈ రోజుల్లో ఎంతమంది ఉండారు? ఆ!
అదే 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 నా గ్రేటెస్ట్ హ్యాపీ.
అలాంటి నిద్ర మీకు పడుతుందంటే మీరు అంతే హ్యాపీ కదా!
ఎస్.
అంతకు మించి సంతోషం ఇంకేముంటది.
ఎస్.
సో, కమింగ్ టు అంటే చాలా మీ ఫిలాసఫీ అంతా ఇందులో బయటకొచ్చేసింది. చాలా క్లారిటీగా చెప్పారు. సో, ఇప్పుడు మీకు రిలీజ్‌కి రెడీగా ఉన్నటువంటి సినిమాలు అందులో 'డెవిల్' ఒకటి రాబోతుంది కదా!
అవును అవును.
అందులో 29th అనుకుంటా release this month.
yes Yes.
So, అందులో ఏ క్యారెక్టర్ చేశారు మీరు?
ఒక చాలా మంచి ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అండి. అంటే నాకు డెవిల్ అని అప్రోచ్ అయ్యేవరకు అయ్యేటప్పుడు నేను ఆలోచించాను, ఏముంటుంది, ఏదో ఒక చిన్న రోల్ అలాంటిది అయితే I like, but I should have something new to explore. చిన్న రోల్ పెద్ద రోల్ అని చూడను, కానీ కమ్ అండ్ గో రోల్ ఉంటే నాకు ఎక్స్ప్లోర్ చేయడానికి ఏం లేదు, జస్ట్ ఇలా కనపడి వెళ్ళిపోవడం అంటే నాకు వేస్ట్ కదా. అండ్ పెద్ద ఫిల్మ్స్ లో మాక్సిమం అలాగే ఉంటుంది, పెద్ద ఫిల్మ్స్ లో పెద్ద ఆఫర్ చేయడానికి ఎవరికి ఏమి ఉండదు. సో మేబీ అలా ఉంటుందేమో అనుకునేసరికి వాళ్ళు నాకు క్యారెక్టర్ చెప్పారు, నాకు చాలా నచ్చింది. అంటే it is a key role and it is literally a key role. మీరు సినిమా చూసేటప్పుడు <laughs> మీకు తెలుస్తుంది ఎందుకు కీ రోల్ అనే చెప్పాను నేను.
అంటే స్టోరీలో ఒక నిజంగానే ఒక ఇంపార్టెన్స్
అంటే ఎస్, ఒక అన్లాక్ అవుతుంది సినిమా, అన్లాక్ అయ్యే ఒక క్యారెక్టర్.
క్యారెక్టర్ అన్నమాట. ఓకే.
అది ఓవరాల్ స్క్రిప్ట్ లో నా పొజిషన్ చెప్తే, నా క్యారెక్టర్ కూడా నా ఏమంటారు పర్సనాలిటీని ఎలా బిల్డ్ చేశారు ఆ క్యారెక్టర్ని, ఆ లుక్ నుంచి ఆ కాస్ట్యూమ్స్ నుంచి ప్రతిదీ ఎంత నీట్ గా. So it is something new, I have never done that before. First time చేశాను, నాకైతే చాలా నచ్చింది. నేను కూడా చాలా ఎక్సైటెడ్ గా వెయిట్ చేస్తున్నాను డెవిల్ వస్తే, because it will definitely surprise. Esther అని చూసి, ఎస్తర్ కోసం అని వెళ్ళి చూస్తే జనాలు డెఫినెట్లీ సర్ప్రైజ్ అయిపోతారు. ఒక చిన్న పోర్షన్ అయినా పెద్ద పోర్షన్ అయినా చూసేటప్పుడు అయితే ఎస్తర్ ఈ రోల్ చేసిందా అని అనుకుంటారు డెఫినెట్లీ.
అదే. హ్మ్. పైగా అది బిఫోర్ ఇండిపెండెన్స్ పీరియడ్ గదా!
ఎస్ ఎస్.
ఒక పీరియడ్ ఫిల్మ్ అది. సో, 'నందమూరి కళ్యాణ్ రామ్' గారితో మీకున్నాయా సీన్స్ ఉన్నాయా? కాంబినేషన్స్?
ఒక్క సీన్ ఉంది, బట్ అలా కాన్వర్సేషన్ అనేది లేదు. But we're there in one scene. But throughout this film is only in unique in that way. నాకు ఏం నచ్చిందంటే మీరు చెప్పినట్టు ప్రీ ఇండిపెండెన్స్ ఎరా,
తను బ్రిటిష్ ఏజెంట్.
Yes, agent. మళ్ళీ so that there is suspense, there is mystery. So ఆ కేస్ సాల్వింగ్. సో ఏదో ఒక ఇప్పుడు పాన్ ఇండియన్ ఫిల్మ్లు అవి ఇవి చెప్పిన ఈ మధ్య కాలంలో ఏమైపోయింది, పోస్ట్ కేజీఎఫ్ అవన్నీ చెప్పొచ్చు అంటే డార్క్ డార్క్. ఇప్పుడు యానిమల్ కూడా చూడండి. So everybody went into one ఒక కొత్త వరల్డ్ యూనివర్స్ లోపల వెళ్ళిపోయారు. అక్కడ అన్ని డార్క్, అన్ని మర్డర్లు, అన్ని ఏమంటారు, over violence, Yes.
Violence, total violence, wildness.
So pan Indian అని చెప్పగానే ఆ మూడ్కి వెళ్ళిపోతారు. But this is breaking that and it is coming, taking you into new world, new world of mystery. And cinematography కూడా చాలా బాగుంది, లొకేషన్స్ చాలా బాగున్నాయి. So I think it will definitely be a refreshing pan Indian movie for
me character ఏంటి అందులో? క్యారెక్టర్ పేరు గుర్తుందా?
Rani. రాణి.
రాణి.
ఎస్.
సంయుక్త మీనన్ ఉంది కదా, లీడ్ యాక్టర్ కదా ఆమె, ఫీమేల్ లీడ్ యాక్టర్.
Yes. ఎస్.
So ఆమె క్యారెక్టర్ కి మీ క్యారెక్టర్ కి ఏమైనా ఇది ఉంటుందా?
లేదు. లేదు, లేదు. నాకు తనకి సంబంధం లేదు. కళ్యాణ్ రామ్ గారి క్యారెక్టర్కి నా క్యారెక్టర్కి సంబంధం ఉంటుంది. అలానే మళ్ళీ మనం కలిసి సీన్ లో ఒక్క సీన్ లో ఉంటాం అంతేగాని మిగతాదన్ని, but our characters are connected to each other, but we go parallelly వెళ్తూ ఉంటుంది స్టోరీ.
ఓకే.
అలా.
సో ఈ దాని ప్రొడ్యూసరే ఈ సినిమాకి డైరెక్టర్.
ఎస్.
మిమ్మల్ని డైరెక్ట్ చేసింది ఆయన. యాక్చువల్ ఫస్ట్ నవీన్ మేడారం అని చెప్పేసి అతను కదా డైరెక్టర్.
ఎస్, అవును.
కొన్ని సీన్స్ అతను మిమ్మల్ని డైరెక్ట్ చేసింది ఎవరు?
నవీన్ గారు ఉన్నప్పుడు చేశాను షూటింగ్. కానీ అప్పుడు కూడా అభిషేక్ గారు కూడా సెట్లో ఉండేవారు. అభిషేక్ గారు, నేను అదే చెప్పేవారు, ఇంత పెద్ద ప్రొడ్యూసర్ అయి ఉండి కూడా ప్రతి లొకేషన్ లో, ప్రతి సీన్ కి, ప్రతి ప్లేస్ లో ఉంటారా మీరు అంటే, he was full on in the part of the film. అంటే ఎప్పుడు కూడా ప్రొడ్యూసర్ అంటే ఎక్కడో ఉన్నారని కాదు. కారైకుడిలో షూటింగ్ జరిగింది, హైదరాబాద్ లో షూటింగ్ జరిగింది, కారైకుడిలో కూడా అతను ఉన్నారు. ఫ్రమ్ ఎవ్రీథింగ్, ఫ్రమ్ ప్రొడక్షన్ యాంగిల్లో షూటింగ్ అయిపోయిన తర్వాత మనకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్న సొల్యూషన్కి వెళ్ళేటప్పుడు కూడా ఆయన అక్కడ ఉన్నారు. మేనేజర్లో మనం ఉంటే కూడా ఆయన ఉంటారు, లుక్ టెస్ట్ లో కూడా ఆయన ఉంటారు. So he has been a part of the entire process.
అదేనండి.
So Abhishek గారు also was there, but Naveen Medaram also was there.
అదే. తర్వాత అంటే ఇప్పుడు చూసుకుంటే అంటే తనే ప్రొడ్యూసర్ డైరెక్టర్ గా మీకు ఐడియా ఉంది కదా మీకు?
Yes, తనే తీసుకున్నారు. అవునవును.
అదే. నవీన్ మేడారం ఇప్పుడు లేడు ప్రాజెక్ట్ లోనే.
అవును. అవును.
సో అది ఒక ఏదో చిన్న కాంట్రవర్సీ కూడా అయినట్టుంది ఆ విషయంలో.
అది నాకు పెద్దగా తెలియదు, బట్ నాకు అది ఇన్ఫర్మేషన్ అయితే ఇంతవరకు వచ్చింది దట్ నా అభిషేక్ గారు only has taken over direction also అని.
సో అయితే ఇప్పుడు ఆ డెవిల్ అనే మూవీ కనుక వస్తే, మా ముందుకు వస్తే, సో మీరైతే మాకు మంచి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు అనమాట.
నా లుక్ పెట్టుకోవచ్చు. సంథింగ్ న్యూ, సంథింగ్ న్యూ అంటే నేను అదే అంటున్నాను కదా, క్వాలిటీ క్వాంటిటీ ఎంతో చెప్పలేము, బట్ క్వాలిటీ ఉంటుంది.
అంటే ఎన్ని రోజులు వర్క్ చేశారండి?
రోజులు ఎక్కువైపోయిందంటే ఎందుకంటే the treatment is there. రోజులు ఒక 10 డేస్ అని చెప్పొచ్చు, but the film's flow and అది మేకింగ్ అంత ఉంది. ఎస్, ఈవెన్ లెంత్ ఉంది. Like, I'm not saying that I'm not a come and go role, but I'm not saying that at the same time అంటే జనాలు ఏమనుకుంటారు, ఇది ఒక కన్వెన్షనల్ సినిమా సబ్జెక్ట్ కాదు, ఇది ఒక వేరే cinema subject. It's a strong key character which you will see throughout, first to last ఉంటుంది character, but in a different way, which is why I agreed. నేను అగ్రీ చేసిన కారణమే అది, ఒక ఏదో రకంగా it's a different cinema overall.
అంటే మీకు వచ్చినట్లు చూస్ చేసుకుంటున్నారు అయితే.
అవునవునవును.
సో ఏది కమ్ అండ్ గో అసలైతే పెద్ద పెద్ద సినిమాలైనా గాని.
అలా చేసుకోవట్లేదు. అండ్ వచ్చిన పెద్ద సినిమాలైనా కానీ. ఎందుకంటే సినిమా పెద్దది, I appreciate cinema, I love cinema, but I also love myself and my career. So నేను చేసేటప్పుడు నాకు గ్రోత్ ఉండాలి, అట్లీస్ట్ ఒక్క అడుగు అయినా ముందుకు ఉండాలి. నేను నిన్నటి కింద ఒక్కరోజు రివర్స్ వెళ్ళే సినిమానే అయితే, నేను ఇప్పుడు దాకా చేసిన అన్ని సినిమాల కింద వర్స్ట్ సినిమానే అయితే అది చేసి it's a waste of my time, energy. So no, and at the same time repeated అయితే కూడా నేను చేయను. ఒక్క సినిమాలో ఉన్న లాగా ఇంకో సినిమాలో అయితే కూడా నాకు యాజ్ అన్ యాక్టర్ గ్రోత్ లేదు, యాజ్ అ పర్సన్ గ్రోత్ లేదు. ఓన్లీ డిఫరెన్స్ ఉంటే ఒక్క సినిమాకి ఇంకో సినిమాకి నాకు ఏదో ఒకటి కొత్తగా ఉండాలి, ఓన్లీ then తీసుకుంటాను.
డెవిల్ తోటి ఒక మీకైతే హోప్ ఉంది. so, మీకు మంచి పేరు వస్తది.
Yes, definitely I know that మంచి పేరు వస్తుంది.
ఒక మంచి క్యారెక్టర్ చేశాననే సాటిస్ఫాక్షన్ అయితే మీకైతే ఉంది.
ఎస్, అండ్ ఒక మంచి సినిమా పార్ట్ అయ్యాను అనే ఒక హ్యాపీనెస్ కూడా ఉంది.
హ్యాపీనెస్ అయితుంది. అది కాకుండా ఇంకేముంది ఇప్పుడు చేస్తున్నవి గాని, రిలీజ్‌కి గాని?
ఇప్పుడు రెడీ టు రిలీజ్ తెలుగులో ఒకటి మాయా అని ఒక సినిమా ఉంది, ఇంకొకటి టెనెంట్ అని ఒక సినిమా ఉంది. Maya is a heroine centric subject. అది ఒక horror thriller, horror crime thriller.
So, మీరు లీడ్ రోల్ అది?
Lead role, heroine centric అంటే మెయిన్ క్యారెక్టర్.
okay. మాయ అనేది క్యారెక్టర్ నేమా? లేకపోతే అది
మాయా అనేది ఒక క్యారెక్టర్ పేరు, కానీ ఇది నా క్యారెక్టర్ కాదు. అలా. సో it's nice subject, నచ్చింది నాకు, స్టోరీ చాలా నచ్చింది.
హ్మ్.
సో ఇప్పుడు ఫస్ట్ కాపీ చూడాలి, డబ్బింగ్ వరకు చూశాను.
ఏదో కొంచెం నేను చూస్తే పబ్లిసిటీ వాటిలో చూస్తే ప్రెగ్నెంట్ లేడీగా కనిపిస్తున్నారు. మీరేనా?
ఎస్, అది నేనే.
ఆ! ఆ!
కానీ అది ఒక వేరే వేరే, అదే నేను అన్నాను కదా, ఒక horror crime thriller. So there is three things in it. Completely horror కాదు, యాక్చువల్లీ ఒక crime thriller, only crime thriller కూడా కాదు. సో అన్ని కలిపి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఒక ఫ్యూజన్ జానర్ లాగా తీశారు, డెబ్యూ డైరెక్టర్. కానీ నాకు తను స్టోరీ చెప్పేటప్పుడే నచ్చింది, అది బాటమ్ లైన్ చాలా బాగుంది. సో షూటింగ్ చేసేటప్పుడు కూడా బాగా చేశారు, డబ్బింగ్ వరకు చూశాను, నచ్చింది. ఇప్పుడు ఫస్ట్ కాపీ చూడాలి. But I think overall the subject is good, movie బాగా వచ్చుంటుంది అని నా నమ్మకం. బట్ సినిమా నాకు స్టోరీ సబ్జెక్ట్ వరకు అయితే చాలా నచ్చింది. సో మాయా అని ఒక సినిమా, ఇంకొకటి టెనెంట్ అని ఒక సినిమా, ఇప్పుడు రేపు ట్రైలర్ లాంచ్ ఉంది. అది యుగంధర్ గారు డైరెక్టర్. ఇంతకి ముందు ఇప్పుడు కాక ఇంకెప్పుడు అనే ఒక సినిమా తీశారు. అది Zee5లో చూశాను. తను నాకు అది ఫస్ట్ అది చూపించారు, అది చూసి నాకు చాలా నచ్చింది.